Subscribe to Color Frames.
T twenty ప్రపంచకప్ title మ్యాచ్లో టీమిండియా, సౌత్ ఆఫ్రికా జట్లు హోరాహోరీగా తలపడనున్నాయి. తొలి టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్ పాకిస్తాన్పై గెలిచి టైటిల్ అందుకుంది. ఆ తర్వాత భారత్కి మరో టైటిల్ దక్కలేదు. అటు సౌత్ ఆఫ్రికా జట్టుకు టీ ట్వంటీ ప్రపంచకప్ అందని ద్రాక్షగానే మిగులుతుంది. ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికా ఒక్కసారి కూడా ఫైనల్కు చేరుకోలేకపోయింది. టీమిండియా మూడోసారి ఫైనల్ Match ఆడబోతుంది. మరి ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో ఏ జట్టు గెలిచి టైటిల్ ఎగరేసుకుపోతుందో చూడాలి. భారత్ మరియు దక్షిణాఫ్రికా జట్లు రేపు జూన్ ఇరవై తొమ్మిదిన బార్బడోస్లో తలపడతాయి. అయితే ఫైనల్ మ్యాచ్కి వర్షం ముప్పు ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బార్బడోస్లో రేపు వర్షం పడే అవకాశం ఉంది. జూన్ ఇరవై తొమ్మిదిన ఉదయం డెబ్బై నాలుగు శాతం, రాత్రి నలభై రెండు శాతం వర్షం పడే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వర్షం ఈ మ్యాచ్పై ప్రభావం చూపుతుంది. అయితే ఐసీసీ ఫైనల్ మ్యాచ్కు జూన్ ముప్పైని రిజర్వ్ డేగా ప్రకటించింది. జూన్ ఇరవై తొమ్మిదిన భారత్ దక్షిణాఫ్రికా Match జరగకపోతే జూన్ ముప్పైన ఈ Match జరుగుతుంది. ఆ రోజు కూడా వర్షం పడి Match రద్దయితే ఐసీసీ నిబంధనల ప్రకారం ఇరు జట్లను ఉమ్మడి విజేతలుగా ప్రకటిస్తారు. ఇకపోతే ఈ Match ఫ్యాన్స్ని ఖచ్చితంగా ఉర్రూతలూగిస్తుంది. ఎందుకంటే ఇరు జట్లు బలంగా కనిపిస్తున్నాయి. సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు Reeza Hendricks, captain Markram, Quinton de Kock మరియు హెన్రిచ్ క్లాసెన్లు వేగంగా పరుగులు చేయగలరు. Rabada, Anrich Nortje, Mark Jansen, Tabraiz షమ్మీలు బౌలింగ్లో విధ్వంసం సృష్టించగలరు. టీమిండియాలో Virat Kohli ఫామ్ ఆందోళన కలిగిస్తుంది. rohit sharma అద్భుతంగా రాణిస్తున్నాడు. సెమీఫైనల్లో ఇంగ్లాండ్పై Suryakumar Yadav key role play చేశాడు. జడేజా, హార్దిక్, అక్షర్ పటేల్ తమ పాత్రలను చాలా చక్కగా నిర్వహించారు. బౌలింగ్లో అర్షదీప్, బుమ్రాలకు తిరుగులేదు. కుల్దీప్ స్పిన్ ముందు ఎలాంటి బ్యాటర్ అయినా తగ్గాల్సిందే. పిచ్ విషయానికి వస్తే బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవల్ పిచ్పై బంతి మరియు బ్యాట్ మధ్య సమాన పోటీ కనిపిస్తుంది. ఈ మైదానంలో ఫాస్ట్ బౌలర్లకు కూడా బంతిని బౌన్స్తో స్వింగ్ చేసే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మిడిల్ ఓవర్లలో ఈ పిచ్ నుండి స్పిన్నర్లు కూడా సహాయం పొందుతారు. ఈ పిచ్పై తొలి ఇన్నింగ్స్లో సగటు స్కోరు నూట యాభై మూడు పరుగులు. మ్యాచ్లో టాస్ కీలక పాత్ర పోషిస్తుంది. ఓవల్ స్టేడియంలో మొత్తం ముప్పై రెండు టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లు జరిగాయి. ఇందులో తొలుత బ్యాటింగ్ చేసిన జట్టు పంతొమ్మిది గెలిచింది. పదకొండు సార్లు లక్ష్యాన్ని ఛేదించిన జట్టు విజయం సాధించింది. రెండు మ్యాచ్ల్లో ఫలితం తేలలేదు. ఈ పిచ్పై అత్యధికంగా నూట డెబ్బై రెండు పరుగులు నమోదయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరు జట్లు భారీ స్కోర్ చేయాలని చూస్తాయి.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.